దయచేసి వినండి, ట్రైన్ ఒకటి ఏడు Kakinada town Express via Gudur Vijayawada Samalkot junction is arriving shortly on platform number two.
Welcome to my YouTube channel Destiny Traveller zero one. So ఈరోజు అయితే మనము ట్రావెల్ చేయబోతున్నాము రేణిగుంట నుండి కాకినాడ వరకు. సో ట్రైన్ నెంబర్ వచ్చేసి one seven two zero nine.
कुछ ही समय में प्लेटफॉर्म क्रमांक दो पर आएगी।
మనం వెళ్ళబోతున్న శేషాద్రి ఎక్స్ప్రెస్ అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది, సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని. రేణిగుంటకి యాక్చువల్ అరైవల్ టైం వచ్చి ఫైవ్ ఫార్టీ. బట్ అయితే ఎప్పుడూ ఈ ట్రైన్ అయితే శేషాద్రి ఎక్స్ప్రెస్ రేణిగుంటకి అయితే ఫైవ్ ఫార్టీకి అయితే చేరుకోలేదు. సో ఇప్పుడైతే టైం వచ్చి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. ఏ టైంకి రీచ్ అవుతుందో చూద్దాం. ఈ ట్రైన్ రేణిగుంట రైల్వే స్టేషన్కి ఏ టైంకి వస్తుంది మరియు కాకినాడ రైల్వే స్టేషన్కి ఏ టైంకి చేరుకుంటుందో వివరంగా చెప్తాను, చూడండి లాస్ట్ వరకు. మీకు ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది టైమింగ్స్. ఈ ట్రైన్ బెంగళూరు నుండి కాకినాడ టౌన్ వరకు ఉంటుందన్నమాట, కాకినాడ వరకు. సో మనమైతే రేణిగుంట నుండి అయితే ఎక్కుతున్నాము, ఎండ్ టు ఎండ్ జర్నీ అయితే కాదు. ఇంకా మన తిరుపతి నుండి కాకినాడ వరకు వెళ్ళడం గురించి అయితే vlog అనమాట ఇది. సో చూడండి, నేను బుక్ చేసేటప్పుడు ఈ ట్రైన్లో నిన్న వెయిటింగ్ లిస్ట్ ఎయిటీ ఫైవ్ ఉండింది. బట్ బుక్ చేశాను, కన్ఫర్మ్ అయిపోయింది. వెంటనే నేను ఫోర్ ఓ క్లాక్కి బుక్ చేస్తే సెవెన్ ఓ క్లాక్కి చార్ట్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యి ఎస్ లెవెన్ సిక్స్టీకి అయితే నా సీట్ కన్ఫర్మ్ అయింది. టికెట్ బుకింగ్ విషయానికి వస్తే నేనైతే రేణిగుంట నుంచి ట్రై చేశాను, తిరుపతి నుంచి నుండి ట్రై చేశాను అనమాట కాకినాడ వరకు. Waiting list and trip guarantee అయితే చూపించలేదు సరిగ్గా. సో ఇంకా నేనైతే దానికి ముందు ఉన్న స్టేషన్ కాట్పాడి జంక్షన్ అనమాట, అక్కడ నుంచి ట్రై చేశాను టికెట్ బుక్ చేయడానికి. అక్కడ నుంచి అయితే మనకి trip guarantee waiting list eighty five చూపించింది. ఇంకా ఈసారి వెయిటింగ్ లిస్ట్ ఎక్కువ ఉన్నా నాకైతే ఆర్ఎస్ అయితే పడలేదు. ట్రైన్ వచ్చే టైం అయింది కానీ ప్లాట్ఫామ్ అంతా ఖాళీగా ఉంది ఈ ట్రైన్ కోసం. వెయిటింగ్ అయితే ఎవ్వరు లేరు. ఈరోజు ఫ్రైడే కావడంతో మ్యాక్సిమం లేరేమో, అంటే తిరుమలకి వచ్చే వాళ్ళు ఉంటారు కానీ వెళ్ళే వాళ్ళు తక్కువ ఉంటారు. ఒక టికెట్ లేకుండా కూడా మనం ప్రయాణిస్తే సీట్ అయితే టీటీఆర్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి ఇలాంటి పరిస్థితుల్లో. సో రేణిగుంటలో లేరంటే ఇంకా మ్యాక్సిమం తిరుపతిలో ఎక్కి ఎక్కితే ఎక్కువ ఉండొచ్చు. బట్ అయితే రేణిగుంటలో లేరంటే ఇంకా మీరు వితౌట్ బుకింగ్ కూడా ఎక్కి ట్రావెల్ చేయొచ్చు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా వేకెంట్ బెర్త్స్ ఉంటాయా లేవా అనేది కూడా చూపిస్తాను. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా మాటల్లోనే మన శేషాద్రి ఎక్స్ప్రెస్ అయితే రేణిగుంటలోకి అయితే ఎంటర్ అయిపోయింది ప్లాట్ఫామ్లోకి. సో చూడండి, టైం అయితే సిక్స్ సెవెన్ అవుతుంది.
Almost half an hour delay అనమాట ఈ ట్రైన్.
Sri Visvesvaraya Terminal Bangalore నుండి Kakinada town వెళ్ళవలసిన Vijayawada Samalkot Junction is
yes లెవెన్లో thirty lower berth వచ్చింది. మనం అయితే ఎక్కి కూర్చుందాం మన ప్లేస్లో.
से चलकर Kadapa Guntakal is standing on platform number one. Passengers are requested to take their respective seats.
Six నైన్టీన్కి అయితే డిపార్ట్ అవుతుంది శేషాద్రి ఎక్స్ప్రెస్ రేణిగుంట నుండి.
Tirupati నుండి చెన్నై సెంట్రల్ వెళ్ళవలసిన
గూడూరుకి దగ్గరలో అయితే ఉన్నాము. ఫిఫ్టీన్ మినిట్స్ డిలేతో గూడూరు జంక్షన్ అయితే శేషాద్రి ఎక్స్ప్రెస్ రీచ్ అయింది. సో ఇంకా నెక్స్ట్ స్టేషన్స్ ఏ టైంకి రీచ్ అవుతుందో చూపిస్తాను. ఇంకా ఫైనల్గా కాకినాడ టౌన్కి అయితే ఎప్పుడు రీచ్ అవుతుందో చూపిస్తాను. పది నిమిషాల హాల్ట్ తర్వాత గూడూరుని అయితే వదిలి వెళ్తున్నాము.
యాక్చువల్ అరైవల్ టైం కంటే ముందే శేషాద్రి ఎక్స్ప్రెస్ కాకినాడ టౌన్ జంక్షన్కి అయితే రీచ్ అయిపోయింది. సిక్స్ టెన్కి అయితే రీచ్ అయింది. సో ఫార్టీ మినిట్స్ బిఫోరే reach అయిపోయింది.